డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో జరిగిన బాలిక హత్య కేసు మిస్టరీని పోలీసులు చాకచక్యంగా ఛేదించారు ఎలక్ట్రీషియన్ గా పరిచయస్తుడే బాలికను హత్య చేసిన ఆగంతకుడుగా నిర్ధారించారు రామచంద్రాపురంలో కలకలం సృష్టించిన ఐదవ తరగతి బాలిక సిర్రా రజిత అనుమానాస్పద మృతి మిస్టరీ ఎట్టకేలకు పెడింది బాలిక తల్లిదండ్రులతో అక్క అక్క అంటూ సన్నిహితంగా మెలుగుతూ వారి ఇంట్లో ఎలక్ట్రికల్ పనులు చేస్తే పెయ్యల శ్రీనివాస్ బాలికను హత్య చేసిన నిందితుడిగా పోలీసులు సేకరించిన సాంకేతిక ఆధారాలను బట్టి గుర్తించి ఆర్థిక ఇబ్బందులు ఈఎంఐ వాయిదాల చెల్లింపులు చెల్లెలు పెళ్లి చేయాలనే ఇతర ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో పెయ్యల శ్రీనివాసరావు ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు జిల్లా ఎస్పీ రాహుల్ మీనా మీడియా సమావేశంలో తెలిపారు ఇంట్లో బాలిక ఒక్కరే ఉన్న సమయంలో గెడ తీసి చోరీ చేసేందుకు వెళ్లిన పెయ్యల శ్రీనివాస్ చూసి బాలిక ప్రశ్నించింది రూమ్ లోకి ఎందుకు వచ్చావని నిలదీసింది దీంతో చేసేదేమీ లేక కంగారు పడిన నిందితుడు శ్రీనివాస్ బాలిక తల్లికి ఈ విషయాన్ని చెప్పేస్తుందనే భయంతో వెంటనే పీకు పిసికి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు నిందితుడు శ్రీనివాస్ బాలిక మెడకు చున్నీ వేసి ఫ్యాన్ కు వేలాడదీసి కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం చేశాడు అనంతరం బాలిక ఆత్మహత్యకు పాల్పడింది అంటూ స్కూల్ వద్దకు వెళ్లి సీసీ ఫుటేజ్ తీసుకుని హడావిడిగా ఓ మెసేజ్ ను వాట్సాప్ లో పెట్టి హడావిడి చేశాడు దీంతో ఈ మెసేజ్ చూసిన పోలీసుల దృష్టి పెయ్యల శ్రీనివాస్ వైపు పడేలా చేసింది డిఎస్పీ రఘువీర్ ఆధ్వర్యంలో ఐదు పోలీసు బృందాలు ఈ కేసుపై విచారణ చేపట్టగా ఫైనల్ గా ఎలక్ట్రీషియన్ పెయ్యల శ్రీనివాస్ ను ఈ కేసులో ప్రధాన నిందితుడిగా గుర్తించి అరెస్ట్ చేసి మీడియా ముందు హాజరుపరిచారు ఈ ఘటన ఈ నెల మూడవ తేదీన జరిగినప్పటి నుంచి ఐదు పోలీసు బృందాలు పగలు రాత్రి తేడా లేకుండా పని జిల్లా ఎస్పీ రాహుల్ మినా ఈ కేసు విషయంపై మూడు సార్లు రామచంద్రపురం వచ్చి కేసును సీరియస్ గా స్టడీ చేశారు రిపోర్ట్ మాకు దొరికిన ಎವಿನ್ಸೆಸ್ ಅಂಡ್ ಚಾನ್ಸ್ ಅದರ್ ಟೆಕ್ನಿಕಲ್ ಎಡನ್ಸೆಸ್ ಬೇಸ್ ಅದ ಮಡರ್ ಕಿಂದೇ ರಜಿಟರ್ ಜೊತೆ ಸೊ ಬೇಸ್ ಆನ್ ದ ಎಡನ್ಸೆಸ್ ಅಂಡ್ ಅದರ್ ಇನ್ಪುಟ್ಸ್ ಅನ್ ಅಕ್ಯೂಸ್ ಪೇಯಲ್ ಶ್ರೀನಿವಾಸ್ ಈ ಯೂಸ್ ಟು ಅತನು ಎ್ ಬಿಲ್ಡಿಂಗ್ ಕಿಂದಿರಾ ಷಾಪ್ ಪಿಚು ಜೀವ್ ಅಸೋಸಿಯೇಟೆಡ್ ఆ మీడియా వస్తుండ్ అండ్ ఆ ఏం జరిగింది అంటే అక్కడ బ్యాక్ గ్రౌండ్ ఏంటంటే హి వాస్ హేవింగ్ అ లอต ఆఫ్ लोन అండ్ చాలా ఫైనాన్షియల్ డిస్ట్రెస్ లో ఉన్నాడు అండ్ రెగ్యులర్ ఇఎంఐ దెన్ తన చల్లి పెళ్లి ఖర్చుం కూడా హి వాస్ హేవింగ్ చాలా ఫైనాన్షియల్ ఇష్యూ ఆది గురించి ఆదిరోజు అంటే దట్ అది పాప ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది అది తర్వాత అరౌండ్ ఫైవ్ థర్టీ అతను పైకి వెళ్ళారు పైకి వెళ్ళి ఎంటర్డ్ ద హౌస్ అతను నాక్ చేసి లోపల వెళ్ళారు పాప లోపల ఉన్నాయి అప్పుడు అతనికి తెలుస్తుంది ఇది మదర్ ఈ నాట్ అట్ హోమ్ సో అతను బేసిక్ ఇంటెన్షన్ ఏంటంటే ఈ ఈవెంట్ అది మీ తోమ్ దొంగతనం చెక్ కోసం అక్కడ వెళ్ళా చెక్ ఇస్తాం కాబట్టి గోల్డ్ ఐటమ్స్ ఆ క్యాష్ ఇస్తే అక్కడ వెళ్ళిన తర్వాత ఈవెంట్ ఇన్ సైడ్ ద బెడ్రూమ్ మామూలుగా కూడా ముందు ఫస్ట్ టైం ఉంది ఈ యూస్ టు గో టు ద హౌస్ అండ్ అప్పుడప్పుడు చిన్న చిన్న పని కోసం అండ్ ఎలక్ట్రికల్ వర్క్ కోసం ఈ యూస్ టు గో టు ద హౌస్ ఆఫ్ ద వ్యక్తిమ్ సో అది రోజు వెళ్ళినప్పుడు ఈవెంట్ ఇన్ సైడ్ ద బెడ్రూమ్ టు చెక్ సమ్ అవైలబుల్ ఐటమ్స్ అదే అప్పుడు చిన్న పాప కూడా లోపల వచ్చింది ఆమె ఏం అంటే మీరు ఎందుకు వచ్చారు షీ డ్రైవ్ టు అతనికి కొంచెం కంగారు పడింది ఎప్పుడు ఈ గాట్ ఇన్ టు టెన్షన్ దట్ దై టెన్ టు ద మదర్ అప్పుడు వంటి లేకు అండ్ అతను ఆమెకి మోదర్ చేశారు అది రిపోర్ట్లో కూడా వచ్చింది కొన్ని కన్ఫ్యూషన్ మార్క్స్ అండ్ గ్లమ్ గమ్ జీటింగ్ కూడా ఉంది సో బేస్డ్ ఆన్ ఆల్ దీస్ ఎవిడెన్సెస్టేట్ అండ్ ఇప్పుడు కూడా ఫర్దర్ విఆర్ వెయిటింగ్ ఫర్ ఫర్దర్ టెక్నికల్ ఎవిడెన్సెస్ వాళ్ళు మాకు ఒక మెడికల్ రిపోర్ట్ కూడా రావాలి దీంట్లో సో బేస్డ్ ఆన్ ఫర్దర్ ఎవిడెన్సెస్ మూవ్ అవర్ ఇన్ కేస్ అంటే ఈ చెప్పారు ధైర్యా మీరు క్యాచ్ చేయగలిగారు ఈ క్యూస్ క్యూస్ ఎట్లా ఎక్కడ

ఇంటి వాడికి తెలిసిన వాడుతుంది సో బేస్ ఆన్ అవర్ ఎవిడెన్సెస్ టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి సో ప్రైమరీ ఫుటేజ్లో కూడా చెక్ చేస్తే ఫస్ట్ రెండో ఇష్యూ పాప లోపల గడిస్తుందని చెప్పారు సో ఎలా ఓపెన్ చేయగలిగాడు దానికి సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ జరిగింది అంత చేశాను అండ్ सीसीटीव कॅमेरा चालो विचार